smile smile <laughs> और बताओ बताओ रे भाई सादे सुनाता हूं आ जाओ मेरा बैलगाड़ी को देते हैं वहां पर కొన్ని రోజులుగా సూర్యాపేటలో రిజిస్టర్లో తర్వాత కరప్షన్ భారీ ఎత్తున జరుగుతుందని ఓవరాల్ కంప్లైంట్లు వచ్చాయి అది ఎంక్వైరీ చేస్తుండగానే రిటర్న్ కంప్లైంట్ కూడా వచ్చింది సూర్యాపేట డిస్టిక్ సంబంధించిన ఒక కంప్లైంట్ మా దగ్గరికి అప్లై చేయడు ఆయనకు సంబంధించిన పన్నెండు వందల గజాలు అంటే వన్ థౌసండ్ స్క్వేర్ యార్డ్ ఒకటి వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్ ఒకటి రిజిస్ట్రేషన్ చేయడానికి ఒకటి గిఫ్ట్ డీడ్ ఇంకోటి సేల్ డీడ్ చేయడానికి సబ్ రిజిస్ట్రార్ గారి సంప్రదించారు వారు ఏం చేశారంటే ఇమ్మీడేట్ వాళ్ళ ప్రైవేట్ ఏజెంట్ శ్రీనివాస్ అని ఆయన దగ్గరికి పంపించి ఆయన ద్వారా గజానికి వంద రూపాయలు చెప్పున ఓన్లీ ఇక్కడ రిజిస్ట్రార్ గారు మాటలు మాట్లాడరు ఆల్రెడీ తను రెండు సార్లు ఎస్సీబీసే డ్రాప్ అయిపోయా డ్రాప్ అయ్యాడు టూ థౌజండ్ సెవెన్లో పరిగీలు ఒకసారి టూ థౌజండ్ ఎయిటీన్లో మల్కాజి ఒకసారి కాబట్టి జాగ్రత్త కంపెనీ ఆయనకి అప్రోచ్ కంపెనీ చెప్పాడు ఆ శ్రీనివాస్ అని ప్రైవేట్ ఏజెంట్ డాక్యుమెంట్ రైటరు గజానికి చెప్పున దాదాపు లక్ష రూపాయల పైన అయితేనే డబ్బులు ఇస్తానే లంచం ఇస్తానే వర్క్ చేస్తే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇప్పుడు అట్లా లంచం ఇవ్వడంలో ఆ కంప్లైనంట్కి ఇష్టం లేకుండా మా దగ్గర అప్రోచ్ అయినప్పుడు మేము డీటెయిల్ ఎంక్వైరీ చేసాము ఎంక్వైరీలో ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్పినట్టు రెండుసార్లు ఏసీపీ ట్రాప్ అయ్యాడు తర్వాత ఈరోజు ఏసీపీ నల్గొండ డిఎస్పి నేను తర్వాత ఇన్స్పెక్టర్ ఇద్దరు రామారావు వెంకట్రావు అండ్ స్టాఫ్ తర్వాత ఇద్దరు మీడియేటర్లు వాళ్ళతో ఈ ట్రాప్ ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా ఫస్ట్ శ్రీనివాస్ డాక్యుమెంట్ రైటరు అతను అతనితో పాటు వెంకటరెడ్డి అని ఇంకో రైటర్ వాళ్ళిద్దరు మనీ రిసీవ్ చేసుకున్నారు చేసుకొని వచ్చి ఇక్కడ ఆఫీస్లో ఈయనకు రిసీవ్ చేసుకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఈ ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము పట్టుకొని కస్టడీలో తీసుకున్నాము తర్వాత ఫర్గర్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్తో రిమాండ్ పంపిస్తాము ఆ ముగ్గురు ఒకటి ఎస్ఆర్ఓ శ్రీ భారో సురేందర్ రాయ్ ఒకటి తర్వాత కె శ్రీనివాస్ ఇంకో కథలు మూడో వెంకటరెడ్డి వీళ్ళిద్దరూ ప్రైవేటు డాక్యుమెంట్ రైటర్లు ఇలా కస్టడీ తీసుకొని రిమాండ్ చేస్తాము మీ ద్వారా ఈ కస్టడీలోకి తీసుకున్నాక తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఈ ప్రైవేట్ ఏజెంట్ వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది ఏవైతే సబ్ రిజిస్టార్ గారు రిమాండ్ చేశారో వీళ్ళ ద్వారా తీసుకోమని ఆయనకి చెప్పాడు చెప్పడం వల్లే వాళ్ళిద్దరు తీసుకున్నారు ఆ తొంభై తొమ్మిది వేల రెండు వందలు మేము చేసింది రికవరీ చేశాము తర్వాత మీ ద్వారా అందరికీ పబ్లిక్ తెలియజేసేది ఏమంటే ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ తను చేయాల్సిన లీగల్ డ్యూటీ చేయకుండా పని చేయడానికి డబ్బులు లంచము డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నెంబర్ ఏసీబీది వన్ జీరో సిక్స్ ఫోర్ ఆ నెంబర్కి కాల్ చేయండి వాళ్ళ వివరాలు గౌప్యంగా ఉంచి ఎంక్వైరీ చేసి అది కరెక్ట్ అయితే వాళ్ళ మీద యాక్సిడెంట్ చేసుకోవడం జరుగుతుంది టీజర్ అమౌంట్ డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా వాళ్ళని తీసుకోమని చెప్పాడు ఎందుకంటే ఆల్రెడీ రెండుసార్లు సార్లు అయ్యాడు కాబట్టి ఆయన వీళ్ళ ద్వారా తీసుకోవడానికి ట్రై చేశాడు వాళ్ళ దగ్గర రికవరీ చేశాడు వాళ్ళ ఆఫీస్ డాక్యుమెంట్ రైటర్ ఆఫీసు ఇక్కడ ఉంది కంప్లైంట్ చెప్పాము అదే ఇప్పుడు ఫిర్యాదుదారు వెంకటేష్ అని చెప్పాము వ్యతిరేక డిఎస్పి జగదీశ్ చందర్ ఎస్సీబీ డీజీ సివి ఆనంద్ గారి ఆదేశాల మేరకు డిప్యూటీ డైరెక్టర్ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రైడ్ చేయడం జరిగింది అందుకు ఏసీబీ రేంజ్ స్టాఫ్ ఈ డేతో పాల్గొనడం జరిగింది ఓకే థ్యాంక్ యూ